ప్రకాశం జిల్లా కనిగిరి మండలం గోసులవీడు గ్రామ సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న గ్రామ వ్యవసాయ అసిస్టెంట్ వనిత మండల పరిషత్ కార్యాలయం వద్ద బైఠాయించి ఆందోళన చేశారు. అనారోగ్యం కారణంగా నెలపాటు ఆసుపత్రిలో చేరి తర్వాత విధుల్లో చేరేందుకు సంబంధిత వైద్య నివేదికలతో సచివాలయం దగ్గరకు వెళ్లగా ఎంపీడీఓ కార్యాలయం నుంచి జాయినింగ్ లెటర్ తీసుకురావాలని సెక్రటరీ కోరారు. ఆరు నెలల నుంచి తనను, తన తండ్రిని ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ తిప్పుకుంటున్నారని కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు.
సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిది నుంచి జూలై ఏడో తారీఖు వరకు హెల్త్ ప్రాబ్లం వల్ల నేను రాలేకపోయాను. దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి జూలై ఎనిమిదో తారీఖు నుంచి జాయిన్ అయినా ఇక్కడ మమ్మల్ని జాయిన్ చేసుకోవట్లేదు. సచివాలయం వెళ్తే ఇక్కడ ఎంపీడీఓ సార్ సంతకం పెట్టాలి అని అంటున్నారు. సార్ సంతకం కోసం వస్తేనేమో మేము జాయిన్ చేసుకోము, మాకు అవసరం లేదు అని చెప్తున్నారు. మా ఏడీఏ సార్ అయితే ఆ లెటర్ ఏదైనా లెటర్ సపోర్ట్ చేసి వీళ్ళకి రికమెండేషన్ ద్వారా లెటర్ రాసిస్తున్నారు, ఇలా అమ్మాయిని జాయిన్ చేసుకోమని. వీళ్ళు మాత్రం మేము జాయిన్ చేసుకోమంటే జాయిన్ చేసుకోమని చెప్తున్నారు. అక్కడ సచివాలయం వెళ్తేమో పంచాయతీ సెక్రటరీ మాకు ఎంపీడీఓ ఒప్పుకుంటేనే నేను జాయిన్ చేసుకుంటా, లేకపోతే మేము జాయిన్ చేసుకోము అని అంటున్నారు. ఆరు నెలలు తిరిగి తిరిగి జాబ్ రాక కమిషనరేట్ నుంచి అది రావడానికి కనీసం ఒక నెల రెండు నెలలు టైం పడుతుంది. ఆ లోపు మీరు డ్యూటీలో జాయిన్ అయిపోండి, కంటిన్యూ చేయొచ్చు అంటే అది వస్తేనే వీళ్ళు జాయిన్ చేసుకుంటామని మమ్మల్ని జాయిన్ చేసుకోవట్లేదు. ఇప్పటికీ ఉద్యోగం ఇస్తారో లేదో తెలియదు. క్యాస్ట్ పరంగా తిప్పించుకుంటున్నారో రాజకీయమో తెలియదు మాకు.
అగ్రికల్చర్ విఏగా జాయిన్ అయింది. మే నెల పంతొమ్మిది తారీఖు హెల్త్ బాగలేదు, మెడికల్ పెట్టుకుంది. మాకు ఏడు గారు సహకరిస్తారు, అందరికి లెటర్ పంపిస్తున్నారు. ఇక్కడ జిల్లా ఆఫీసులో ఏమంటున్నారు, ఏడీ ఆఫీసులో మీరు జాయిన్ అవ్వరు, మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని మేము పైన ఆర్డర్ పంపిస్తాం అంటారు. నాకు తెలిసి మీ సీసీ కెమెరా చూడండి, ప్రతిరోజు అమ్మాయి ఏదంటారు, అమ్మాయిని చేసుకొస్తే గంటలు గంటలు నిలబెడతారు. సోమవారం రోజున వెళ్ళిపోయి మందు పడితే చచ్చిపోతా. ఏం అరాచకం సార్, రెండు వైపు అంత దుర్మార్గం. ఇస్తే ఏంటి, లేకపోతే లేదని చెప్పండి. ఎన్నిసార్లు చేతులు కట్టుకొని నిలబడుతుంది, అంత మానవత్వం లేదు సార్. వాళ్ళకి పిల్లలు ఉండరా? ఇది రాజకీయ కక్ష లేకపోతే కేవలం నా కుల కుల కక్ష నాకైతే అర్థం కావటం లేదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి అయితేనే నాకు దరిద్రం. పాస్టర్ ఐదు వేలు ఇస్తుంటా, ఐదు వేలు కూడా ఎండి ఆఫీసులో నాకు ఆ సహాయం కూడా రాకుండా చేసింది.